రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సూచన చేస్తున్నా, ఒక వర్షం వచ్చినా, ఒక గాలి వీ ఎక్కువ వీచినా విద్యుత్తుతో స్తంభాలు ఉన్న తీగలు కానీ కింద పడిపోతున్నాయి. ఎందుకంటే ఈ కేబుల్ నెట్వర్క్ కూడా దానికే పెట్టడం వల్ల భారీ ఒక స్తంభానికి ఉండాల్సిన వైర్ల కంటే ఈ వైర్లు ఎక్కువ అయిపోతున్నాయి. ఇప్పుడు బెంగళూరులో అండర్ గ్రౌండ్ సిస్టాన్ని పెట్టారంట, ఏది కేబుల్ వైర్లు. ఇప్పుడు హైదరాబాదులో కూడా అదే ప్రయత్నాలు ప్రభుత్వం చేస్తుందని మీడియాలో కథనాలు వచ్చినాయి. కాబట్టి ప్రభుత్వం కూడా ముఖ్యంగా కర్నూలులో ఒక జిల్లాగా మీరు ఎన్నిక చేసుకొని అండర్ గ్రౌండ్ వ్యవస్థను ఈ మన వైర్లది టీవీలకు సంబంధించినది కేబుల్ నెట్వర్క్ను ఆ ఒకసారి ప్రారంభించి చూస్తే ఫలితం ఎలా ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. ఎందుకంటే మామూలు వర్షాలు వచ్చినా కూడా తీగలు పడిపోతున్నాయి, చాలా ఇబ్బంది అవుతుంది. ప్రాణ ప్రాణాలకు భయం వేస్తుంది. వర్షాకాలంలో ఏ తీగలు ఎక్కడ కింద ఉన్నాయో తెలియదు. ఆ బరువుకి ఆ తీగలు తెగిపోయి పడి పడిపోతే ప్రాణాలకు రక్షణ ఎక్కడుంది? కాబట్టి ప్రభుత్వం కూడా ఆయా కంపెనీలతో మాట్లాడి అండర్ గ్రౌండ్ వ్యవస్థను తీసుకురావాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా.